హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. రక్షాబంధన్ స్పెషల్గా నేను రెండు రకాల స్వీట్లు చేశానండి. ఒక రకం అయితే ఎప్పుడు చేసుకునేదే రవ్వ లడ్డు, ఇంకొకటి ఇది న్యూగా చేశాను. ఇదైతే చాలా బాగా టేస్టీగా ఉంది. జస్ట్ 3 ఇంగ్రీడియంట్స్ తోటి చాలా ఈజీగా మంచిగా చేసుకోవచ్చు ఈ రెసిపీ అనేది. మీరు కూడా మీ అన్నలకు కానీ తమ్ముళ్ళకి కానీ ఎవరికైనా ఇలా స్వీట్ చేసి పెట్టారంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా రాఖీ కట్టేటప్పుడు. అందుకోసమే చాలా సింపుల్ ఈజీగా ఉండే ఈ స్వీట్ని ఎలా తయారు చేయాలో చూద్దామా. దీనికోసం ఒక కప్పు సుజీని తీసుకున్నారంటే 2 కప్పుల వాటర్ని బాయిల్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకొని సుజీని బాగా వేయించాలండి. ఫ్రై చేయాలి. ఆ ఫ్రై చేయడానికి మినిమం 10 to 15 minutes పడుతుంది. 2 టేబుల్ స్పూన్ల కోకోనట్ పౌడరు, అది పచ్చిదైనా కావచ్చు లేకపోతే డ్రై అయినా కానీ కావచ్చు, తురుమైనా వేసుకోవచ్చు, మీ ఆప్షనల్ అండి. వేసుకున్నాక ఇక్కడైతే మీరు డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చు. వేసేసుకున్నాక సుజీ అనేది బాగా వేగిన వెంటనే బాయిల్ అయిన వాటర్ని పోసేసేయాలండి. ఈ సుజీ ఉడకడానికి, ఎందుకంటే బాయిల్ వాటర్ పోస్తున్నాం కాబట్టి 2 to 3 minutes పడుతుంది. అది బాయిల్ అయిన వెంటనే ఒక 3/4 కప్ షుగర్ని, ఒక 1/3 కప్పు మిల్క్ పౌడర్ని వేసి బాగా కలబెట్టాలండి. ఉండలు లేకుండా బాగా కలబెట్టాలి. బాగా కలబెట్టాక అదనేది గట్టి పడుతుంది. గట్టి పడుతుంది. కొందరు మిల్క్ అయినా పోసుకోవచ్చు అంటారు, మిల్క్ అయినా పోసుకోవచ్చు, అది మీ ఆప్షనల్. కాకపోతే ఇది అనేది గట్టి పడాలి. సో అందుకోసం కొంచెం వాటర్ తగ్గించి అది అయ్యాక మిల్క్ అయినా పోసుకోవచ్చు అండి. కానీ మిల్క్ అదొక వేరే టేస్ట్ ఉంటుంది, ఇదొక వేరే టేస్ట్ ఉంటుంది. సో మీ దగ్గర మిల్క్ పౌడర్ ఉండి ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ స్వీట్ ఉడికిపోయింది కదా, ఉడికిపోయిన దాన్ని 2 హాఫ్స్గా చేసుకొని ఒక కంటైనర్కి ఆయిల్ కానీ ఆయిల్ కంటే కూడా గీ పూస్తే చాలా బెటర్ అండి. గీ పూసుకొని పక్కన పెట్టుకున్న దానిలో ఒక హాఫ్ని దాని లోపల ఒక ఫస్ట్ లేయర్గా వేసేయండి. తర్వాత కొంచెం ఫుడ్ కలర్ కలిపిన దాన్ని కూడా ఫుడ్ కలర్ కలుపుకోండి. ఫుడ్ కలర్ కలిపి దాన్ని సెకండ్ లేయర్గా దాని మీద వేసేయండి ఒక కంటైనర్లో. సో కంటైనర్ వేసి 1 అవర్ ఆ కంటైనర్ని అలాగే వదిలేయాలండి. చూడండి, చూపించిన విధంగా ఆ స్పూన్తో అయినా ఒక గ్లాస్ పెట్టైనా అలా నున్నగా చేసేసుకోండి. లేకపోతే చేత్తో అయినా చేసుకోవచ్చు. చేత్తో అయినా చేసుకుంటే అది మీ ఆప్షనల్. ఇలా చేసుకున్నాక ఒక 1 అవర్ తర్వాత ఇలాగ బోర్లో ఇచ్చారు అంటే అది అలా కేక్ లాగా పడిపోతుందండి. పడిపోయిన దాన్ని పీసెస్గా కట్ చేసేసుకోవడం అంతేనండి. చాలా సింపుల్ ఈజీ రెసిపీ తయారైపోయింది కదా. ఈ స్వీట్ అయితే చాలా బాగుందండి. మీకు కూడా టైం ఉంటే ఒకసారి ఈ స్వీట్ని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూసారు కదా నాది ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో. నెక్స్ట్ రెసిపీకి వెళ్ళిపోదామా. నెక్స్ట్ వచ్చేసి రవ్వ లడ్డు అండి. ఇదైతే చాలా బాగుంటుంది, అసలు నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా అనిపిస్తుంది. ఈ స్వీట్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే ఇది మామూలుగా ఎప్పుడైనా చేసేసుకుంటారు, ఒక రక్షాబంధన్ కాదు, చాలా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. దీనికోసం 3/4 కప్పుని షుగర్ని తీసుకొని మిక్సీ జార్లో వేసి ఒక రౌండ్ తిప్పుకోండి. బరకగా ఉన్నా పర్లేదు, మరీ పౌడర్ లాగా అయిపోనవసరం లేదు. తర్వాత నేను గీ అనేది దీనికి కొంచెం ఎక్కువే పడుతుందండి. సో నేను బాగా 2 టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ వేసాను, ఇది కరగలేదు కాబట్టి. ఆ తర్వాత దీంట్లో డ్రై ఫ్రూట్స్ని వేయించుకున్నానండి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగాక ఒక ప్లేట్లోకి తీసుకోండి. నేను విడివిడిగా వేయించుతున్నాను. ఆ తర్వాత అదే గీలో ఒక కప్పు సుజ్జిని వేసి బాగా అంటే మామూలుగా సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి సుజ్జి అనేది. ఆ సుజ్జి సిమ్లో పెట్టి ఆ గీ అంతా దానికి పట్టేలాగా బాగా వేగాలండి. వేగడానికైతే దీనికి ఆ మినిమం 15 to 15 minutes పడుతుంది, 10 to 15 minutes పడుతుంది వేగడానికైతే మాత్రం. సిమ్లో పెట్టే వేయించుకోవాలి ఆ రవ్వ అనేది. ఆ తర్వాత దీనిలోనే ఒక హాఫ్ కప్ వరకు కోకోనట్ తురుము కూడా వేయండి. కోకోనట్, పచ్చి కోకోనట్ వేసాను నేను, మీ ఆప్షనల్, వెండిదైనా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు అండి. ఆ తర్వాత ఒక స్టవ్ మీద ఒక గ్లాస్ పాలని బాగా మరిగించి గోరువెచ్చగా చేసి పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఇది రవ్వ ఏగిపోయింది అని చూసుకున్నారు అంటే ఆ షుగర్ని కూడా వేసి కలిపేసేయండి. ఆ కలిపేశాక మొత్తం షుగర్ని వేసి కలిపేసేయండి. ఆ కలిపేసుకుంటూ కలుపుకుంటూ ఆ షుగర్ అనేది కొంచెం కరుగుతుంది కదా, కరిగినప్పుడు కొంచెం ముద్దలాగా వస్తుంది. దీనిలోనే యాలకుల పొడి కూడా వేయండి. స్మెల్ కోసం యాలకుల పొడి వేస్తే చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఆ స్మెల్ అనేది బాగా వస్తుంది రవ్వ లడ్డుకి. చూడండి, చూపించిన విధంగా యాలకుల పొడి వేసి బాగా కలబెట్టాలండి. అది సన్నని మంట మీద మాత్రమే ఈ రవ్వ అనేది ఇవన్నీ వేసి కలబెట్టుకుంటూ ఉండాలి. హైలో పెట్టారు లేకపోతే మీడియంలో పెట్టారు అంటే రవ్వ అనేది మాడిపోతుంది, మీకు అంత టేస్టీగా అనిపించదు. ఆ తర్వాత బాగా వేసేసి రవ్వ వేగిందనుకుంటే స్టవ్ ఆపేసుకోవాలి. ఆపేసుకొని ఇంకొక టేబుల్ స్పూన్ కూడా గీ వేసుకోండి. ఆ గీ వేసుకున్నారంటే ఆ సెగకి ఆ గీ అనేది కరిగిపోతుంది. ఆ తర్వాత పాలు చూపించిన విధంగా పాలు పోసుకుంటూ మళ్ళీ కలుపుకుంటూ ఉండాలండి. ఆ పాలు అనేది ఎక్కువ పోసారంటే ముద్ద అనేది లూజ్గా అయిపోతుంది. మీరు ఇలా కలుపుకుంటూ పాలు పోసుకోండి. మీకు ముద్ద వచ్చింది అంటే పాలు పోయడం ఆపేయాలి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేయించాం కదా ఫస్ట్, ఆ డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి బాగా కలబెట్టుకుంటూ ఆ తర్వాత దించేసేయాలండి. స్టవ్ మీద నుంచి దించేసేసుకొని ఇంకా ముద్దలు చేయడం స్టార్ట్ చేయాలండి. ముద్దలు చేసేసుకున్నారు అంటే సరిపోతుంది. ఒకవేళ లాస్ట్కి వచ్చేసరికి ముద్ద రావట్లేదు అనుకుంటే ఇంకొంచెం పాలు పోసేసి ఆ ముద్దలాగా చేసి పెట్టేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్ ఈజీ రవ్వ లడ్డు రెసిపీ చూసారు కదా. మీకు కూడా టైం ఉంటే ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ అన్నలకి తమ్ముళ్ళకి అందరికీ హ్యాపీ రక్షాబంధన్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా వీడియో షేర్ చేయండి. Thank you.